దేవుణ్ణి నమ్మినా మన విశ్వాసమే, దెయ్యాన్ని నమ్మినా మన విశ్వాసమే. రక్షణ పొందిన వాళ్ళు కూడా దెయ్యాలు సమీపించి శోధించే అవకాశం ఉందని మీకు తెలుసా? రక్షణ పొందిన వాళ్ళలో వాస్తవంగా పరిశుద్ధాత్ముడు ఉంటాడు, దయ్యాలు రావు. కానీ అలాంటి వాళ్ళను కూడా దయ్యాలు శోధించే ఛాన్స్ ఉందంటే నమ్మగలరా? నమ్మగలరా? నమ్మాలి. ఎందుకు తెలుసా? కొంతమందికి దేవుని కంటే మారు మనసు పొంది బాప్తిస్మం పొంది కూడా దేవుని కంటే ఎక్కువగా దెయ్యాలను నమ్ముతారు. దెయ్యం కదలాలన్నా దేవుడు కదలాలన్నా నీ విశ్వాసమే ఆధారం. మరి ఎంతమందికి అర్థమవుతుందో ఏమో నేను చెప్పేది. దేవుడు పనిచేయాలన్నా దెయ్యం పనిచేయాలన్నా నీ విశ్వాసమే ఆధారం. నువ్వు దేవుణ్ణి బలంగా నమ్మావనుకో, ఎన్ని దయ్యాలు ఏకమై వచ్చి కూడా నిన్ను కదిలించలేవు. ఎందుకంటే వాటి శక్తిని నువ్వు నమ్మట్లేదు, అవి బలవంతమైనవని నువ్వు నమ్మట్లేదు. ఏ మీరెంత అంటున్నావు, నువ్వు వాటిని బలీయమైనవిగా నమ్మట్లా. అందుకే అవి ఎంత బలవంతమైనవైనా సరే ఆడబొబ్బుంటాయి. ఎందుకు? నీ దగ్గర వాటి బలాన్ని గూర్చి గొప్ప విశ్వాసం ఉంటే, గొప్ప ఆలోచన ఉంటే దాన్ని ఆధారం చేసుకొని వచ్చి నీ మీదకి ఎక్కుతాయి, నిన్ను శోధిస్తాయి. కానీ నీకు ఆ విశ్వాసం లేదు వాటి మీద. నీకు దేవుని బలం మీద గొప్ప విశ్వాసం ఉంది, దేవుని శక్తి మీద, దేవుని అధికారం మీద నీకు ఎక్కువ విశ్వాసం ఉంది,
ఎక్కువ విశ్వాసం ఉంది, ఎక్కువ విశ్వాసం ఉంది.
కాబట్టి దయ్యాలను లెక్క చేయవు నువ్వు, సమస్యలను లెక్క చేయవు, ఇబ్బందులను లెక్క చేయవు. ఎందుకో తెలుసా? నువ్వు అవి గొప్పవి అనుకోటల్లా, అవి ఎంతవైనా సరే వాటన్నిటికంటే గొప్పవాడు నా దేవుడు.
ఇప్పుడు ఇప్పుడు
దయ్యాల కంటే గొప్పవాడు, సమస్యల కంటే గొప్పవాడు, రోగము కంటే గొప్పవాడు,
దయ్యాల కంటే గొప్పవాడు, సమస్యల కంటే గొప్పవాడు, రోగము కంటే గొప్పవాడు,
మారని వ్యక్తుల కఠిన హృదయాల కంటే గొప్పవాడు.
మారని వ్యక్తుల కఠిన హృదయాల కంటే గొప్పవాడు.
లాగ ఒక తన్నుదంతే ఈడు మారేది, నీడు బాబు కూడా మారుతాడు.
లాగ ఒక తన్ను
అది కదా విశ్వాసం, అది కదా విశ్వాసం. నువ్వు ఎన్ని ప్రార్థనలైనా చేయమమ్మే, నేను సచ్చినా మారనమమ్మే అన్నాడు అనుకో, లేదా అందనుకో, ఒక్కటే డైలాగ్, నా దేవుడి సంగతి నీకు తెలియదురా, నా దేవుడి సంగతి తెలియదు నీకు, నా దేవుని బలము తెలియదు. నా దేవుడు తలుచుకున్నాడంటే నిన్ను కాదు, మీ తాతయ్యని, సచ్చిన తాతయ్యని కూడా లేపి మార్చి మళ్ళీ నిలబెట్టగల దమ్మున్నోడ్రా నా దేవుడు.
తెలియదు. నా దేవుడు తలుచుకున్నాడంటే నిన్ను కాదు, మీ తాతయ్యని, చచ్చిన తాతయ్యని కూడా లేపి మార్చి మళ్ళీ
ఆయనతో చేతులు కాదు.
దమ్మున్నోడ్రా నా దేవుడు. ఆయన.
నువ్వు ఆయన బలాన్ని, ఆయన పనితనాన్ని, ఆయన శౌర్యాన్ని ఎంతగా నమ్ముతావో అంత కార్యాలు చూస్తావు అక్క. అది రహస్యం అక్క, అన్నా అదన్నా. కానీ చాలా మందికి ఉన్న దరిద్ర అలవాటు చెప్పనా, దేవుడి కంటే దెయ్యాలను బాగా నమ్ముతారు. దేవుడి శక్తి కంటే దెయ్యాల శక్తిని గురించి. ఎందుకంటే ఖాళీగా ఉన్న కాడ నుంచి హర్రర్ సినిమాలు చూస్తుంటారు కదా, హర్రర్ సినిమాలు అవి తీపిచ్చేది కూడా దెయ్యాలే. ఎందుకంటే జనం ఇప్పుడు హర్రర్ సినిమాలో హీరో ఎవరు?
హర్రర్ మూవీలో హీరో ఎవరు? దయ్యమేగా. ఈ మనుషులు మామూలు వాళ్ళు కనపడితే మనకు ఇంట్రెస్ట్ ఉంటుందా? కిర్రమని ఉయ్యాలు ఊగిందనుకో, అద్దుగోరా వస్తుందిరా దెయ్యం, ఉయ్యాల అదనంతట అదే కదులుతుంది అనుకో, అద్దుగో వచ్చిందిరా అని ఎంత ఇంట్రెస్ట్ అంటే పక్కోడు కదిలిస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, హర్రర్ మూవీస్లో హీరో ఎవరు? ఆ దెయ్యాలు ఎంత తెలివైనవి అంటే వాటిని అవే హీరోలుగా పెట్టుకొని అవి కూడా సినిమాలు తీపించుకున్నాయి మనుషుల్ని ప్రేరేపించి. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? హర్రర్ మూవీస్లో దెయ్యాలే హీరోస్. అలాంటి వాటిని చూసి, అలాంటి స్టోరీస్ విని, వాటిని గొప్పగా చెప్పేటువంటి మాటలు విని చాలామంది అవి గొప్పవని విశ్వసిస్తారు. వాటికి కావాల్సిందేంది? నువ్వు నమ్మటమే. నువ్వు విశ్వాసం ఉంచావంటే ఇంకేముంది, వాటిని పిలిచినట్టే వచ్చి కూర్చుంటాయి. కాబట్టి నువ్వేం నమ్మాలి? నువ్వేం నమ్మాలి? దెయ్యాలను నమ్మాలా, దేవుణ్ణి నమ్మాలా? మరి పద్దాకలు నువ్వు దెయ్యం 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 అంటే అదే పని చేసిద్ది. నువ్వు అది కాదు, నా దేవుడు బలవంతుడు. దేవుని ప్రజలందరినీ దారి మళ్ళించిన యెజబేలును ఎదిరించిన ఏలియా అభిషేకం. దేవుని ప్రజలందరినీ దారి మళ్ళించిన యెజబేలును ఎదిరించిన ఏలియా అభిషేకం. ఐగుప్తు రాజును గడగడ వణికించి, ఐగుప్తు రాజును గడగడ వణికించి తన వారిని విడిపించిన మోషే అభిషేకం. తన వారిని విడిపించిన మోషే అభిషేకం. హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా,
ఆరాధన.
కురిపించుము దేవా నీ ఆత్మవర్షము,
ఫలింతును నీకై నా జీవితాంతము.
కురిపించుము దేవా నీ ఆత్మవర్షము,
ఫలింతును నీకై నా జీవితాంతము.
అప్పట్లో అగ్రరాజ్యం ఐగుప్తు, ఈజిప్టు.
అప్పట్లో అగ్రరాజ్యం ఐగుప్తు, ఈజిప్టు.
ఈజిప్టు రాజైన ఫరో అంటే అందరికీ హడలే. అలాంటి ఫరో లెక్క చేశాడా మోషే? లెక్క చేశాడా? వాడి తొక్క ఒలిశాడు. దేవునికి స్తోత్రం. దండం పెట్టి పోన్రా బాబు అన్నాడు వాడు.
అంతే. దేవుణ్ణి తక్కువ అంచనా వేసి వేరే వాటిని ఎక్కువ అంచనాలు వేసే దరిద్రపు మైండ్ మనలో మారాలి. ఎప్పుడు దేవుని బలాన్ని, దేవుని ఔన్నత్యాన్ని, దేవుని శౌర్యాన్ని, దేవుని విశ్వాస్యతని మనం గుండెల్లో ఘనపరుచుకుంటూ ఉండాలి. నా దేవుడు బలవంతుడు, నా దేవుడు శక్తివంతుడు, నా దేవుడు సర్వాధికారి, నా దేవుడు సార్వభౌముడు, విశ్వానికే చక్రవర్తి ఆయన.
సార్వభౌముడు, విశ్వానికే చక్రవర్తి ఆయన
ఈ దెయ్యాలెంత, ఈ మంత్రాలెంత, ఏవి పారవు, ఏవి పని చేయవు, నా దేవుడు పరాక్రమశాలి అన్నవాడి మీద దేవునాత్మే పనిచేస్తాడు. దేవుని దగ్గరకు వస్తా కూడా దెయ్యాన్ని తలంచుకుంటా ఉన్నారనుకో, అదే పని చేసిద్ది. అందుకే నేను చెప్తున్నా, దెయ్యాలు ఎంత తెలివైనవంటే మనలో ఆ విశ్వాసాన్ని పుట్టించడానికి కొన్ని కలలు కూడా మనకు చూపిస్తాయి దెయ్యాలు. కొన్ని కలలు కూడా చూపిస్తాయి. ఏదేదో నీకు జరుగుతున్నట్టు కొన్ని ప్రేరణలు కలిగిస్తాయి, కొన్ని భయాలు పుట్టిస్తాయి, కొన్ని దరిద్రపు ఆలోచనలు తెప్పిస్తాయి. ఎంతమంది ఇంట్రెస్ట్గా వింటున్నారు? బాగా వినండి. దరిద్రపు ఆలోచనలు వస్తుంటే ఏదో జరుగుతుంది, ఏదో కీడు జరగబోతుంది, ఏదో జరగబోతుంది అనిపిస్తుంటది. నీ పిల్లలకి ఏదో అయిద్ది, నీకేదో అయిద్ది, నీ యజమానుడికి ఏదో అయిద్ది, లేకపోతే ఏదో జరగబోతుంది. కొంతమందికి నా మీద కూడా చూపిస్తుంటాడు. నా మీద ప్రేమ ఉందనుకో, శాలేమన్న బాగుండాలని. నా మీద ప్రేమ కలిగిన బిడ్డలు నా గురించి ఆలోచిస్తారు, శాలేమన్నకి ఏదో అవుతున్నట్టు కనపడుతుంది, నాకు ఏదో అవుతున్నట్టు అని. మీ దండం పెడితే అట్టంటే ఆలోచనలు దేవాకండి. దేవునికి స్తోత్రం. ఇంతమంది కలిసి ఏదో ఒకటి అవుతుంది అవుతుంది అనుకున్నారంటే అయిద్ది, అట్ట అనుకోవాకండి. ఏమీ కాదు, నా దేవుడు తోడుగా ఉంటాడు అనే విశ్వాస్యత నీ కుటుంబం విషయంలోనూ, నీ కలిగే ప్రేరణల విషయంలోనూ నువ్వు జాగ్రత్త పడాలి. అలాంటి దిక్కుమాలిన ప్రేరణలను సైతాన్ని నీకు తీసుకొచ్చినప్పుడు ఏసునామములో ప సైతాన, సైతాన ఆలోచనలు ప, నా దేవుడు నా చేయి పట్టుకొని ఉన్నాడు, నా కుటుంబాన్ని నా దేవుడు పట్టుకొని ఉన్నాడు, ఏదైనా నా దేవుడు చూసుకుంటాడు.
ఉంటాడు.
ఆమేన్. నాకు నా దేవుడు తోడుగా ఉన్నాడు, ఆయన సెలవు లేకుండా ఏదే.
ఏ
ఇలాంటి నిశ్చయత నీ దగ్గర ఉన్నప్పటికీ దయ్యంగాడి పప్పులు ఉడకవు. ఆడు కలలు చూపిస్తాడు, నీకేదో అవుతున్నట్టు, నీ పిల్లలకి ఏదో అవుతున్నట్టు, ఏదో జరగబోతున్నట్టు, ఏదో టెంట్లు వేసినట్టు, ఇంటి ముందు బాక్స్ పెట్టినట్టు రకరకాల కళ్ళు వస్తుంటాయి. లేకపోతే మీ వాళ్ళకి ఎవరికో కాలు చేయి ఇరిగినట్టు ఏ వస్తుంటాయి. వచ్చినప్పుడు నాకేందో ఇట్టొచ్చింది, నాకేందో ఇట్టొచ్చిందని నీవు దాన్నే విశ్వసించావనుకో, ఖచ్చితంగా జరిగిద్ది. ఎందుకంటే నీ విశ్వాసాన్ని ఆధారం చేసుకొని నిన్ను నాశనం చేయటానికి ట్రై చేస్తాడు వాడు. అందుకోసం నీకు ప్రేరణలు కలిగిస్తాడు, కొన్ని ఆలోచనలు పుట్టిస్తాడు, కొన్ని స్వప్న దర్శనాలు కూడా చూపిస్తాడు. వాటిని నమ్మొద్దు. అలా ఒకవేళ నీకు ఏదన్నా కీడు సంబంధమైన కల వచ్చిందనుకో, ఏముంది ఇంట్రెస్ట్గా వింటున్నారా? ఎంతమంది చేతులు ఎత్తండి. అలాంటి కల ఏదన్నా నీకు వచ్చిందనుకో, ఒక చెడ్డ దర్శనం నీకు వచ్చిందనుకో, ఎవరికో ఏదో జరగబోతున్నట్టు నీ ఇంటి వారికి వచ్చిందనుకో, నువ్వు వెంటనే ఏం చేయాలి తెలుసా? మోకాళ్ళు వేయాలి. మోకాళ్ళు వేసి ప్రార్థన చేయాలి. ప్రభువా, ఇది నాకు నువ్వు చూపిస్తున్నావా, శత్రువు చూపిస్తున్నాడా? దయచేసి వాడు నన్ను మోసగించుకుంటున్నట్లు ఇదిగో నా కనబడ్డ శోధన నీ ముందుకు తెస్తున్నా, యేసు నామములో అది తొలగిపోవునుగాక, ఆ కీడు తొలగిపోవునుగాక, అవేవి జరగకుండునుగాక. సమస్తాన్ని శాసించే శాసనకర్తవు నువ్వు గనుక ఇది నీ చేతికి అప్పగించి దాని విషయమై నేను విడుదల పొందుతూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి అనాలి. అని ఇక మళ్ళీ ఇంకొకళ్ళకి చెప్పకూడదు దాన్ని. ఇద్దరు ముగ్గురికి చెప్పావంటే ప్రార్థన చేసినా సరే అది నువ్వు దేవునికి ఇచ్చినట్టు కాదు, నీ జేబులోనే పెట్టుకున్నట్టు. దేవునికి ఇచ్చేసావనుకో ఇంకెవరికి చెప్పాల్సిన అవసరంలా. కొంతమంది దానికోసం ప్రార్థన చేసి కూడా నాకు ఇట్లొచ్చింది, నాకు అట్లొచ్చింది, నాకు ఇట్టొచ్చింది అని చెబుతూ ఉంటారు. అరే ప్రార్థన చేసి అప్పచెప్పావుగా, ఇంకట్ట కాదు, వదిలేసే దాన్ని. ఆహా వదలరు, దాన్ని పదే పదే చెప్తా ఉంటారు. అప్పుడేం జరిగింది తెలుసా? నిజంగానే అయిద్ది. నువ్వు దేవునికి అప్పచెప్పావా, వదిలేసేయ్, ఇక దాన్ని ఎత్తబాకు. ఎంతమందికి అర్థమైంది? దేవునికి స్తోత్రం కలుగును గాక. మన విశ్వాసాన్ని వాడు ఆధారం చేసుకొని వాడు మనల్ని నాశనం చేయటానికి చాలా కుట్రలు చేస్తాడు. అందుకే వాడి దర్శనాల మీద కానీ, వాడి ప్రేరణల మీద కానీ, వాడు పుట్టించే ఆలోచనల మీద కానీ విశ్వాసం ఉంచొద్దు. సైతానా యేసునామములని గద్దించడం తరిమేయటమే. మరి దేని మీద విశ్వాసం ఉంచాలి? నన్ను బలపరచువాని యందే సమస్తము నే చేయగలను, నన్ను బలపరచువాని యందే సమస్తము నే చేయగలను, నేను నమ్మిన వానిని
ఎరుగుదును,
సిగ్గుపడనెన్నడు, నేను నమ్మిన వానిని
నేను ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు.
సిగ్గుపడనెన్నడు, నన్ను బలపరచువాని యందే.
సమస్తము నే చేయగలను.
ఆమేన్. ఆమేన్.